హాయ్ అండి, అందరికీ నమస్కారం. భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వరుడు పుట్టినరోజుని కొందరు, గణాధిపత్యం పొందిన రోజుని ఇంకొందరు భావిస్తారు. మహేశ్వరాది దేవతా గణాలకు గణపతి ప్రభువు అంటే సకల దేవతలకు ఆయనే ప్రభువు అన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతిని మనం తొలుత పూజించాలి. గణపతిని తలుచుకుంటే చేపట్టిన కార్యక్రమం, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే హిందువులకు తొలి పండుగ కూడా వినాయక చవితే. రెండు వేల ఇరవై ఐదులో భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించాలి. వినాయక చవితి నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. వినాయక చవితి నాడు ఒక శుభముహూర్తంలోనే పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు ఫలితం లభించి గణపతి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. తెల్లవారుజామునే గణపతిని పూజించాలి. అంటే వినాయక చతుర్థి తిథి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ పండుగ రోజు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు సింహలగ్నం ముహూర్తం ఉంది. ఈ సమయం గణపతి పూజకు చాలా శుభకరమని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభిస్తే మంచిది. ఒకవేళ ఉదయం పూజ చేయటం కుదరని వారు మళ్ళీ వృశ్చిక లగ్నం అంటే ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల మధ్యలో వ్రతకల్పం ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందవచ్చునని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో గణపతిని ఆరాధిస్తే శుభం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. హిందువులకు తొలి పండుగ వినాయక చవితి. అందుకు ప్రతి ఒక్కళ్ళు తమ ఇంట్లో ఆ స్వామిని పూజిస్తారు. వినాయక వ్రతం పూజా విధానం ఎలా చేయాలో పండితులు చెప్తూ ఉన్నారు. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలు ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి.
ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. అగరవత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, కుందులు, నెయ్యి, నూనె, ఒత్తులు, ఇరవై ఒక్క రకాల పత్రి, ఉద్దరణి నైవేద్యాలు. వినాయకుడికి పాలవెల్లి ఎందుకు కడతారు? ఈ అనంత విశ్వంలో భూమి అణువంతే. ఈ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయల్నే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేశుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని స్థితి సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని లయం సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఒక పరిపూర్ణతని ఇస్తాము. అలానే పాలవెల్లికి పాలవెల్లి కట్టి మొక్కజొన్న పొత్తులు, వెలగకాయ పండ్లు వీటన్నింటికీ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. అలానే వాటిని కట్టి పాలవెల్లి కట్టడానికి తాడు కూడా పసుపు రాసి ఆ తాడుతో ముడివేసుకొని వాటన్నింటినీ మండపం మీద పాలవెల్లి కట్టుకోవాలి. ఇలాంటి పాలవెల్లి కట్టి తర్వాత పీఠం మీద అరిటాకు కానీ ఏదైనా వాడుకొని వస్త్రం కానీ వేసుకోవాలి. ఇప్పుడు అరిటాకు మధ్యలో మూడు దోశలు లేదా ఐదు దోశలు బియ్యం పోసుకోవాలి. బియ్యం మీద విగ్రహం పెట్టడానికి సమానంగా సర్దుకొని బియ్యంలో మనం తెచ్చుకున్న విగ్రహం నిలుపుకోవాలి. ఈ వినాయక విగ్రహం మట్టి విగ్రహం అయితే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎంత ఆడంబరంగా ఆర్భాటంగా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో ఎంత భక్తితో చేశామనేది ముఖ్యం. అందుకే మట్టి విగ్రహం తెచ్చుకొని పర్యావరణాన్ని కాపాడుదాం. వినాయకుని విగ్రహానికి చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరికమాలను మాలగా సమర్పించుకోవాలి. అలానే మీ దగ్గర యాలకుల మాల కానీ గరికమాల కానీ లేకపోతే మందార పూలతో కానీ చామంతి మల్లెపూలతో మాల కట్టి వినాయకుడికి మాలగా వేయండి. ఆ తర్వాత పిల్లల పుస్తకాలకి ఓం కానీ స్వస్తిక్ కానీ పసుపు కుంకుమ గంధం కలిపి రాసి పూజలో పెట్టుకోవాలి. అలానే వ్యాపారం చేసేవారైతే పద్దుల పుస్తకాలు కూడా పెట్టుకోవాలి. మనకి ముఖ్యమైన పుస్తకాలు అనుకున్నవి ఏవైనా పెట్టుకోవచ్చు. పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నారు అనుకుంటే ఆ పుస్తకాలను తప్పకుండా పెట్టుకోండి. ఒకవేళ వీలుంటే అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలా వినాయక చవితి రోజు వినాయకుడి పూజలో పిల్లల పుస్తకాలు పెట్టడం వలన వారి చదువుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా కలగకుండా సాగిపోతుంటాయి. అలాగే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలానే వ్యాపారం చేసేవారైతే ఖాతాలను కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజలో పెట్టుకోవాలి. వినాయకుడి పూజలో తప్పకుండా గౌరీ పూజ చేసుకోవాలి. పసుపుతో గౌరీ పూజ చేసుకొని పూజలో పెట్టుకోవాలి. ఆ తర్వాత గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత గౌరీ పూజ పూర్తి చేసుకొని ఆ తర్వాత పత్రులతో వినాయకుడిని పూజ చేసుకోవాలి. వినాయక చవితి పూజకు వాడే ఇరవై ఒక్క రకాల పత్రులు: ఒకటి మాచీపత్రం, రెండు బృహతీపత్రం, మూడు బిల్వపత్రం మారేడు, నాలుగు దూర్వాపత్రం గరిక, ఐదు దుత్తూర పత్రం ఉమ్మెత్త, ఆరు బదరీపత్రం రేగు, ఏడు అపామార్గ పత్రం ఉత్తరేణి, ఎనిమిది తులసి పత్రం, తొమ్మిది చూతపత్రం మామిడి, పది కరవీర పత్రం గన్నేరు, పదకొండు విష్ణుక్రాంత పత్రం, పన్నెండు దాడిమి పత్రం దానిమ్మ, పదమూడు దేవదారు పత్రం, పద్నాలుగు మరువక పత్రం మరువం, పదిహేను సింధువార పత్రం వావిలి, పదహారు జాజిపత్రం సన్నజాజి, పదిహేడు గండలీపత్రం లతాదూర్వ, పద్దెనిమిది శమీపత్రం జమ్మి, పంతొమ్మిది అశ్వత్థపత్రం రావి, ఇరవై అర్జునపత్రం మద్ది, ఇరవై ఒకటి అర్కపత్రం జిల్లేడు. ఒక్కొక్క పత్రితో ఒక్కొక్క మంత్రాన్ని జపిస్తూ పత్రిని సమర్పిస్తూ ఉండాలి. అలా ఇరవై ఒక్క రకాల పత్రులతో వినాయకుడికి పూజ చేసుకోవాలని, అలా ఇరవై ఒక్క పత్రి దొరకపోతే కనీసం పదకొండు రకాల పత్రులైనా సరే ఉండేటట్లు చూసుకోవాలి. ముఖ్యంగా వినాయక చవితి రోజు పిల్లలతో పూజ చేస్తే చాలా మంచిది. పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులతో వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఈ వినాయక చవితి రోజు తులసి దళాలతో కూడా వినాయకుడిని పూజ చేసుకుంటాము. సంవత్సరంలో ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా ఏ ఒక్క రోజు కూడా వినాయకుడికి తులసి దళాలతో పూజ చేయకూడదు.
అలానే ఏ పూజ చేసినా సరే మొదట పసుపు గణపతిని చేసుకొని ఆరాధిస్తారు. ఆ పసుపు గణపతిని కూడా తీసుకువెళ్ళి తులసి మొక్క దగ్గర పెట్టకూడదు. అలానే పూజకు సరిపడేంత పత్రి లేకపోతే పువ్వులు అక్షింతలతో పూజలు చేసుకోవచ్చు. అలానే పత్రితో ఎప్పుడైనా వినాయకుడిని కూడా వినాయకుడు నిండిపోయేటట్లుగా వేయకండి. పత్రితో పూజ చేసిన తర్వాత కొన్ని అక్షింతలను చేతిలో పట్టుకొని వ్రతకల్పం పుస్తకంలో వినాయకుడి కథ చదువుకోవాలి. వినాయక చవితి రోజు వినాయక కథని తప్పకుండా వినాలి లేదా చదవాలి. వినాయక చవితి రోజు సాయంకాలం చంద్రుణ్ణి చూడకూడదని అంటారు. ఒకవేళ చంద్రుణ్ణి చూసిన ఎడల ఇలా మనం మధ్యాహ్నం కథ చదువుకొని ఉంటే లేదా కథ విని ఉంటే ఎటువంటి నీలాపనిందలు పడమని ఒక నమ్మకం. కథ చదవడం పూర్తయిన తర్వాత మన చేతిలో ఉన్న అక్షింతలను కొన్ని దేవుడికి సమర్పించి ఇంకొన్ని మన శిరస్సు మీద వేసుకోవాలి. ఆ తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. గణపతికి ఇష్టమైన నైవేద్యం నియమనిష్టలతో పూజించడం వలనే కాదు, ఆయనకి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం వలన గణేశుడు ఆశీస్సులు మనపై ఉంటాయి. గణపతి భోజన ప్రియుడు. ఉండ్రాళ్ళు, కుడుములు, జిల్లేడుకాయలు, పాల తాలికలు, వడపప్పు, చలిమిడి, పులిహోర, పాయసం వంటివి గణపతికి ఇష్టమైన నైవేద్యాలు. అందులో ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలంటే మహా ఇష్టం. వినాయక చవితి నాడు ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వలన ఎంతో సంతోషించి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నారు కదండి వినాయక చవితి రోజు వినాయకుడి పూజ ఎలా చేసుకోవాలి అనేది. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.